Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక జగదాత్రిని అందరూ నిలదీస్తూ ఉంటారు. కేదార్ తలపై చెయ్యి వేసి ప్రమాణం చెయ్యి, నిజంగానే కేదార్ నీకు తాళి కట్టాడని అంటూ ఉంటారు. ఇక వైజయంతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మి నిజం చెప్పే ముందు మరొకసారి ఆలోచించుకొని చెప్పు, ఎందుకంటే నువ్వు ప్రమాణం చేసింది మీ ఆయన పైన. ఇక నువ్వు అబద్ధం చెప్తే ఆ అబ్బోడి ప్రాణాలకే ప్రమాదం, కాస్త ఆలోచించుకో అమ్మి అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక అబద్ధం చెప్పు జగదాత్రి అని కళ్ళతో సైగలు చేస్తూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి మాత్రం లేదు నేను చెప్పలేను అని అంటుంది. ఏం కాదు చెప్పు జగదాత్రి అని సైగలు చేస్తూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి మాత్రం లేదు నేను అబద్ధం చెప్తే నీ ప్రాణాలకి ప్రమాదం అంటే నేను ఎప్పటికీ చెప్పలేను అని కేదార్ చూస్తూ అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కౌశికి జగదాత్రిని ఏంటి సైలెంట్గా ఉన్నావు అంటే నువ్వు అబద్ధం చెప్పావు అనుకోవాలా, మా అమ్మమ్మ చెప్పేది నిజమని అనుకోవాలా? అసలు మీరు ఏం ఆశించి ఈ ఇంట్లోకి వచ్చారు, ఎందుకు ఇలా నాటకాలాడారు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. ఇక లిషిక కూడా తల మాట అంటూ ఉంటారు. ఇక వెంటనే కేదార్ జగదాత్రి చేయిని తల మీద నుండి తీసేస్తాడు. ఇక కౌశికి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి తన చేయిని తీసేసావు అంటే మీకు నిజంగానే పెళ్ళి జరగలేదా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి కూడా అంటే ఇన్నాళ్ళు మీరు అబద్ధమాడి మమ్మల్ని మోసం చేశారన్నమాట అని అంటుండగా నిషిక, చూసారా వీళ్ళు ఎంత అబద్ధమాడి మనందరినీ మోసం చేశారో, వదిన నీకిప్పటికైనా అర్థమైందా మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో? ఎప్పుడు చూడు జగదాత్రి జపమే చేస్తూ ఉంటావు, వాళ్ళు అది చేశారు వాళ్ళు ఇది చేశారు అని చెప్తావే తప్ప నా గురించి ఒక్కసారైనా ఆలోచించావా వదిన? నా మాట కాస్త కటువు కావచ్చు, కానీ నేను ఇలా నాటకాలాడేదాన్ని కాదు. నేను దీన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఇదెంత టక్కులాడియో, ఇది అందరినీ మోసం చేసే రకమే అని జగదాత్రి గురించి చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటుంది నిషిక. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక కాస్త తిట్టి వాళ్ళ ఓపిక అయిపోగానే సైలెంట్ అయిపోతారు. అప్పుడు కేదార్ ఇలా అంటుంటాడు, ఏమైంది అందరూ అప్పుడే మౌనంకి వచ్చేసారేంటి? అయిపోయాయా మాపై వేయాల్సిన నిందలు, మమ్మల్ని అనాల్సిన మాటలు ఇంకా ఏమైనా ఉన్నాయా? లేదు, నేను జగదాత్రి నిజంగానే పెళ్లి చేసుకున్నాం, నేను జగదాత్రికి తాళి కట్టాను, మేము ప్రేమించుకున్నాం, జీవితాంతం కలిసుంటామని ప్రమాణం కూడా చేసుకున్నాం, అలాగే ఉంటాం. ఒట్టు వేసైనా ఒట్టు వేయకపోయినైనా ఒకే మాట చెప్తాను నేను అని అంటూ ఉంటాడు జగదాత్రి గుచ్చి కేదార్. ఇక లేదు మీరు అబద్ధం చెప్తున్నారు అని నిషిక అంటూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, అవునక్క నువ్వేమన్నావు, ఏదో ఆశించి ఈ ఇంట్లోకి వచ్చామన్నారు కదా, మేము ఏం ఆశించి ఈ ఇంట్లోకి వచ్చామక్క చెప్పు, నిజంగానే ఏం ఆశించామో నువ్వు చెప్పక్క, ఏదైనా ఆశించామా ఏదైనా అడిగామా అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే జగదాత్రి కూడా అవును వదిన చెప్పండి, మేము ఏం ఆశించి ఈ ఇంట్లోకి వచ్చామో చెప్పండి, నిజంగానే మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ నిషిక అబద్ధం అని అడగగానే ఇక ఆ పెద్దావిడ ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మి నేను వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేదు, మెడలో తాళి వేసుకుంది ఆ అమ్మి అని అంటుంటే ఆవిడతో గొడవ పెట్టుకుంటున్నారు అంటే నన్ను నమ్మట్లేదా మీరు అని ఆ పెద్దావిడ అంటుండగా ఇక జగదాత్రి ఆ పెద్దావిడని ఇలా అంటూ ఉంటుంది, కాదు బామ్మగారు మీరెందుకు అలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారో అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఏంటమ్మి నేను అబద్ధం చెప్పానని నలుగురిలో నా పరువు తీస్తున్నావా అని ఆ పెద్దావిడ అంటూ ఉండగా అయ్యో అలా కాదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటాడు, మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజంగానే మేము పెళ్లి చేసుకున్నాం, మాకు ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు, పదదాత్రి అంటూ దాత్రి చెయ్యి పట్టుకొని వెళ్ళిపోతాడు కేదార్. ఇక ఆ పెద్దావిడ ఇలా అంటూ ఉంటుంది, ఆగండి, ఆ రోజు కళ్యాణం కూడా జరిగింది, ఆ కళ్యాణం వీడియో తీసింది కూడా మావాడే, వాడు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాడు వేరే పని మీద, వాడు వచ్చాక మీ సంగతి చెప్తాను, ఆ వీడియో చూపిస్తే మీరందరూ నా మాట నమ్మాల్సిందే అని అంటుండగా ఆ చూపించండి బామ్మగారు అప్పుడు చూద్దాంలే అని అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కేదార్ దాత్రి ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మో అబద్ధమైతే చెప్పేశాను కానీ చెప్తున్నంతసేపు నా కాళ్ళు చేతులు వణికాయి, గుండెలో రైళ్లు పరిగెత్తాయి అని కేదార్ అంటుండగా అవును ఇక ఆ అనుమానం ముగిసిపోయింది అనుకునే లోపే బంధువు రూపంలో ఇలా బయటపడింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆ వీడియో గనక దొరికితే ఇక మన మాటని ఎవరు నమ్మరు అని దాత్రి అంటుండగా అవును నిజమే దాత్రి, పెళ్ళి అనే అంత పవిత్రమైన దాంట్లోనే మీరు అబద్ధం చెప్పారు, మీ మాటని ఎవరు వినరింకా అని అనేస్తారు అందరూ.
అంటూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి కూడా అంతే కాదు కేదార్, ఇక మనం పెళ్లి చేసుకోలేదని ఇంట్లో వాళ్ళందరిలో నమ్మకం పెరిగిపోయింది. ఇక మనకి అడుగడుగునా పరీక్షలే పెడతారు. అంతేకాదు నువ్వు సుధాకర్ మామయ్య కొడుకు అనే సాక్ష్యాలు తీసుకొచ్చే వరకు మనకు పెళ్లి కాలేదన్న విషయం బయటపడకూడదు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కౌశికి, నిషిక, ఆ పెద్దావిడ, వైజయంతి, కాచిబూచి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మి ఆ అమ్మాయి ఎందుకలా అబద్ధం చెప్తుంది? తనంతట తానే తాళి వేసుకుని అలా పెళ్ళైంది అని ఎందుకు చెప్తుంది? ఏం ఆశించి ఇదంతా చేస్తుంది అని ఆ పెద్దావిడ అడుగుతుండగా ఇక కౌశికి సైలెంట్ అయిపోతుంది. ఇక లేదమ్మమ్మ, నువ్వు ఆ సాక్ష్యం తీసుకురా, అప్పుడు నేను వాళ్ళకి చెక్ పెడతాను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక అవును పెట్టాలి, లేదంటే జరిగే నష్టం జరిగిపోతుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వెంటనే ఆ పెద్దావిడ ఇలా అంటుంది, అంటే వాళ్ళు నీకుంటే కష్టమేంటి, నీకొచ్చే నష్టమేంటి అని ఆ పెద్దావిడ అంటుండగా వైజయంతి సైలెంట్ అయిపోతుంది. కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోగానే మళ్ళీ ఆ పెద్దావిడ వైజయంతిని అడుగుతుండగా, లేదు కౌశికి మనసుని ఎక్కడ మారుస్తారో, ఆస్తిలో ఎక్కడ వాటా కొట్టేస్తారో అని భయపడుతున్నాను పిన్ని, అంతే ఆ వీడియోని నువ్వు తెచ్చేయి అని అంటూ, అయినా అప్పటిదాకా ఆగడం కూడా వేస్ట్, ఇప్పుడే నిరూపించాలి అని వైజయంతి అంటూ ఉండగా, అలాగే ఈరోజు నైట్కి ఒక ఉపాయం చేద్దాం, అప్పుడు ఆ ఉపాయంతో వాళ్ళు బయటపడిపోతారు అని మనసులో ఉపాయం ఆలోచించుకొని పైకి వాళ్ళకి ధైర్యంగా చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక నిషిక మనసులో వాళ్ళు భార్యాభర్తలు కారని బయటపడాలి, ఇక పుట్టింటి వాళ్ళు కూడా అబద్ధం చెప్పారు కాబట్టి రానివ్వరు, ఇక వాళ్ళిద్దరూ రోడ్డు మీద పడాల్సిందే అని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక చరణ్ని ఆ ఇన్స్పెక్టర్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు. ఇక చరణ్ నాకేం తెలీదు అని అంటుండగా, నువ్వు ఇలా అడిగితే ఎందుకు చెప్తావు, నిన్ను అడిగే తీరులో అడగాలి అని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. నేను చంపలేదు అని ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినరేంటి అని చరణ్ అంటూ ఉండగా, నిజాలు చెప్తే వింటారు, నువ్వు అబద్ధం చెప్తే ఎలా వింటారు? అయినా నువ్వు చేసినా చెయ్యకపోయినా కూడా నిన్ను నాలుగు తగిలించి ఆ హత్య నువ్వే చేశావని నేను ఒప్పిస్తాను అని చరణ్ని కొట్టబోతూ ఉంటాడు ఆ ఇన్స్పెక్టర్. అప్పుడే ఇన్స్పెక్టర్ అని గట్టిగా అరుచుకుంటూ జగదాత్రి, కేదార్ ఇద్దరు అక్కడికి వస్తారు. ఏంటి రిలేటివ్స్ ఎవరికి నేను పర్మిషన్ ఇవ్వలేదు కదా అని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉండగా, అది కాదు సార్, మీరు పర్మిషన్ ఇవ్వలేదు కరెక్టే, కానీ నిజాలు చెప్పించే విధానం కూడా ఇది కాదు కదా. టేబుల్కు ఇటువైపు ముద్దాయి ఉండాలి, అటువైపు మీరుండి క్వశ్చన్ చేయాలి అని అంటుండగా, ఏంటి రూల్స్ మాట్లాడుతున్నారా, ఇది నా స్టేషన్ అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక నేను ఎలాగైనా అడుగుతాను, నా పద్ధతిలో నేను విచారిస్తాను అని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉండగా, ఇక మీరు విచారించే పద్ధతి ఇది కాదు, ఇలా విచారిస్తే తర్వాత తీవ్ర పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు, అయినా ఇలా విచారిస్తే నిజాలు రావు అని అంటూ ఉండగా, ఎలా విచారించాలో మీరు నాకు చెప్తారా అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. అడిగే ప్రశ్న అడిగితే నిజం వస్తుంది, మీరు ఇలా అబద్ధపు ప్రశ్నలు అడిగితే నిజాలు ఎలా వస్తాయి? మాకు ఒక 10 మినిట్స్ టైం ఇవ్వండి, మీకు చరణ్ మర్డర్ చేయలేదని నేను నిరూపిస్తాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ ఇన్స్పెక్టర్ చాలా అనుమానపడుతూ ఉండగా, ఇక 10 అంటే 10 మినిట్సే అని కేదార్ అనేస్తాడు. ఇంతకు ముందు కూడా మీరు నిరూపించుకున్నారు కాబట్టి మీకు ఈ టైం ఇస్తున్నాను అని ఆ ఇన్స్పెక్టర్ వెళ్ళి చైర్లో కూర్చుంటాడు. ఇక జగదాత్రి చైర్లో కూర్చుంటుంది, కేదార్ టేబుల్ పైన కూర్చుంటాడు. ఇక thank you అక్క, టైంకి వచ్చారు అని చరణ్ అంటూ ఉంటాడు. ఇక జగదాత్రి మాత్రం మరి నువ్వు అబద్ధాలు చెప్తే ఎవరు నమ్ముతారు అని అనేస్తుంది. ఇక చరణ్ చాలా టెన్షన్ పడుతూ అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక లేకపోతే నువ్వేమైనా నిజాలు చెప్పావా? నువ్వు మర్డర్ చేయలేదన్న విషయం మాకు అర్థమైంది, కానీ నువ్వు నిజాలు మాత్రం చెప్పట్లేదు అని అంటుంది జగదాత్రి. లేదక్క, నేనేం అబద్ధం చెప్పలేదు అని అంటూ ఉంటాడు చరణ్. అవునా, అయితే ఈరోజు మార్నింగ్ నువ్వు 10 o'clockకి ఎప్పుడు ఎవరిని ఎక్కడ కలవడానికి వెళ్ళావు, తర్వాత 10:30కి వచ్చావు, నువ్వు మర్డర్ చేయలేదన్నది కన్ఫర్మ్ అయింది, కానీ నువ్వు ఎవరిని కలవడానికి వెళ్ళావో ఎందుకు చెప్పలేదు మాకు, అది దాస్తున్నావు కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక చరణ్ కంగారు పడుతుండగా నువ్వు నిజం చెప్తేనే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక చరణ్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అది అక్క చెప్తానక్క, అసలు మా ఎంగేజ్మెంట్ ఆగిపోయిన రోజు నేను బయటికి వెళ్ళినప్పుడు నాకు హేమ కనబడింది. అప్పుడు కోపంగా తన దగ్గరికి వెళ్ళాను, తనని కొట్టాను, మా కుటుంబం పరువు ఎందుకు తీసావు అని నిలదీశాను. అప్పుడు హేమ లేదు సారీ సారీ అని అంటుండగా, నీ సారీలు ఎవరికి కావాలే, అయినా ఇంకొకరిని ఇష్టపడ్డప్పుడు నాకెందుకు ఓకే చెప్పావు? నలుగురిలో చెప్పాల్సిన విషయం, నాలుగు గోడల మధ్య చెప్పాల్సిన విషయం అందరి ముందు మా కుటుంబం పరువు తీస్తావా? అసలు నిన్ను బ్రతకనివ్వకూడదే, చంపేయాలి చంపేయాలి అని హేమ పిస్కా పిస్కానక్క. అప్పుడు హేమ సారీ సారీ, నీ కోపంలో నిజముంది, నిజాయితీ కూడా ఉంది. కానీ నేను వెళ్ళిపోవడమే సొల్యూషన్ అనుకొని వెళ్ళిపోయాను అని అంటుండగా కళ్యాణ్ అక్కడికి వచ్చాడక్క, నన్ను హేమ నుండి విడిపించాడు అని చెప్తూ ఉంటాడు చరణ్. ఇక ఈరోజు నువ్వున్నావు కాబట్టి కాపాడుకోగలిగావు, ఎన్నిసార్లు తనని కాపాడుతావు అని చరణ్ని అన్నానక్క అని జరిగిందంతా చరణ్ చెప్పేస్తాడు. మరి ఈరోజు నువ్వెక్కడికి వెళ్ళావు అని జగదాత్రి అడుగుతూ ఉంటుంది. ఇక కాస్త అనుమానపడుతూ ఉంటాడు చరణ్. ఇక చెప్పు చరణ్ అని కేదార్ అడగ్గా ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళాను బావా అనేస్తాడు చరణ్. ఏంటి, హాఫ్ అన్ అవర్లో నా చెల్లితో ఎంగేజ్మెంట్ పెట్టుకొని అమ్మాయిని కలవడానికి వెళ్ళావా అని కేదార్ అంటుండగా, అయ్యో అయ్యో బావా, నన్ను అపార్థం చేసుకోకు, ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు మ్యాచెస్ చూస్తున్నారు అని చెప్పగానే నాకు ప్రపోజ్ చేసింది, నేను ఇంట్రెస్ట్ లేదు, నీకు నాకు కుదరదు అని చెప్పేశాను. కానీ మెసేజెస్ చేసింది, కాల్స్ చేసింది, ఎంత చెప్పినా వినలేదు. ఈరోజు ఎంగేజ్మెంట్ రోజున నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని మెసేజ్ పెట్టగానే భయపడి వెళ్ళాను, తనని కన్విన్స్ చేసి వచ్చేసాను అంతే అని చెప్పేస్తాడు చరణ్. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు చరణ్ని ఈ మర్డర్ కేసు నుండి ఏ విధంగా బయటపడేనున్నారు? అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి కళ్యాణ్కి సంబంధం ఏంటి? జగదాత్రి ఏ విధంగా బయట పెట్టనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.